వసుంధర గారు ఈ సభలో మరియకుమార్ గారు ఉండటం కూడా నాకు చాలా ఆనందంగా ఉన్నది. డీజీపీ మధ్యప్రదేశ్ గారు, వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. నాకు తెలుసు మరియకుమార్ గారు మధ్యప్రదేశ్ డీజీపీగా ఉన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవులు దిగ్విజయ్ సింగ్ గారు ఒక గొప్ప దళిత డిక్లరేషన్ చేశారు. త్రీ డేస్ నేను కూడా వచ్చాను. మీరు మా కారు ఇచ్చి నేను నిమ్మనారాయణ గారు ఒక ఊరు వెళ్ళి స్టడీ చేశాం. తర్వాత ఇప్పుడే కలుసుకుంటా ఉన్నాం. నాకు చాలా హ్యాపీ అనిపించింది. Very highly committed intellectual officer, చాలామంది పెద్దలు ఉన్నారు. వసుంధర గారు లేదా ఇంకెవరమైనా ఒక ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్నప్పుడు రిటైర్మెంట్ అనేటువంటిది మన డేట్ ఆఫ్ బర్త్తో ముడిపడి ఉన్నది, మన లెంత్ ఆఫ్ సర్వీస్తో ముడిపడి ఉంటుంది. కానీ ఈరోజు అంబేద్కర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో వసుంధర గారు ఎదిగినటువంటి నేపథ్యం ఈ జనరేషన్కి ఇన్స్పిరేషన్. వసుంధర గారు ఏ విధంగా కష్టపడి చదువుకున్నారు, పిహెచ్డి చేశారు, ఒక లెక్చరర్గా పనిచేస్తూ ప్రిన్సిపల్ స్థాయిగా ఎదిగి ప్రిన్సిపల్గా కూడా దశాబ్ద కాలం పైగా గొప్ప అడ్మినిస్ట్రేటర్గా నిలబడటం అనేటువంటిది a great challenge, particularly in the modern society. వెనకటి కాలంలో మన పుల్లయ్య గారు, శ్రీధర్ రెడ్డి గారు పనిచేసినప్పుడు, పూర్ణచంద్రరావు గారు పనిచేసినప్పుడు ఒక గౌరవం, మర్యాద ఉండే. ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో రెండు అంశాలు చాలా ప్రధానంగా ఉంటాయి. ఒకటి, పిల్లలు బాగా అవేర్నెస్ కలిగినటువంటి వారు, సాంకేతిక పరిజ్ఞానం అంతా వారి చేతుల్లో ఉంటుంది, నాలెడ్జ్ అంతా కూడా మనకంటే ఫాస్ట్గా కమ్యూనికేట్ అవుతుంటుంది. వాళ్ళందరినీ కన్విన్స్ చేసి క్లాసులో కూర్చోబెట్టడం అనేది ఒక గొప్ప ఛాలెంజ్గా ఉంటుంది. రెండవది, పిల్లలు ఆ కాలేజీకి ఒక ప్రత్యేకత ఏంటంటే వచ్చేటువంటి ప్రొఫైల్ స్టూడెంట్స్ డిఫరెంట్. వాళ్ళు పేద పిల్లలు, కొంతమంది పని చేసుకుంటూ చదువుకుందాం అనుకునేటువంటి పిల్లలు, ఫీజులు కట్టడానికి కూడా లేనటువంటి పిల్లలు, రకరకాల కాంపోజిషన్ ఆ క్లాస్లో ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళ కళాశాలలో ఎప్పుడూ అడ్మిషన్ తగ్గకుండా అడ్మిషన్స్ ఫుల్ చేస్తూ, డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ చాలా క్రమ పద్ధతిలో గొప్ప రిజల్ట్ సాధించినటువంటి ఘనత కూడా వసుంధర గారికి దక్కుతుంది, వారి పీరియడ్కే దక్కుతుంది. కాబట్టి అది చాలా గొప్ప విషయం.